ఉదయాన్నే లేవంగానే ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలా, క్యారియర్కి ఏం పంపించాలా, మధ్యాహ్నం లంచ్ కని కూడా చాలా టెన్షన్ పడతాం కదండి. ఇంట్లో ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు కూడా చాలా టెన్షన్గా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా చిటికెలో మనము ఇంట్లో ఉండే ఈ పిండితో చేసి పంపించండి. లంచ్గా తీసుకుంటారు, బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటారు, అలాగే నైట్ డిన్నర్ కూడా తీసుకుంటారండి. అంత బాగుంటుంది. ఎంత సింపుల్ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బౌల్ తీసుకుని ఇందులో సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా తురుముకున్న అల్లము, అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక సన్నగా కట్ చేసుకుని టమాటా వేసుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా వాము కూడా క్రష్ చేసుకొని వేసుకోవాలి. వాము వేయడం వల్ల డైజెషన్కి చాలా మంచిదండి. అలాగే ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. మీ దగ్గర నిమ్మరసం లేనట్లయితే ఒక టేబుల్ స్పూన్ పుల్లటి పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. ఇది జల్లించుకొని వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు శనగపిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదండి. దానికి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంటికి ఎవరైనా సడన్గా వచ్చినా, ఇంట్లో భోజనం లేకపోయినా, అలాగే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ లేకపోయినా కూడా ఇలా ఈజీగా చేసి పెట్టచ్చండి. అంత సింపుల్ ప్రాసెస్. ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. మీరు ఒకసారి చేసి పెట్టి చూడండి. ఇంటికి వచ్చిన వాళ్ళు అడుగుతారండి, ఎలా చేస్తారు ఇంత బాగుంది అంటారండి. అంత బాగుంటుంది. చూడండి, పిండి అనేది ఇలా కలిపి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలండి. ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత ఇది కొద్ది కొద్దిగా పిండి ఇలా వేసుకోవాలి. మీకు కాస్త మందంగా కావాలంటే ఇలా వేసుకోవచ్చండి, లేకపోతే మీరు పల్చగా దోశలా కూడా చేసుకోవచ్చండి, చక్కగా వస్తుంది. నేనైతే కాస్త మందంగా చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలండి. చూడండి, చక్కగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఒక వైపుకి తిప్పేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఆవిరిలో ఉడికించుకోవడం వల్ల పిండి అంతా చక్కగా ఉడుకుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత తీసుకొని మనం రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టడం వల్ల లోపల పిండి అంతా బాగా ఉడుకుతుంది. అలాగే ఇలాగా మనం ఫ్రై చేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటుందండి పైన కూడా. ఇది చేసేటప్పుడు స్మెల్ అయితే అమోఘంగా వస్తుందండి. అందరూ అడుగుతారు, ఏంటండి ఏం చేస్తున్నారు మీ ఇంట్లో ఎంత స్మెల్ వస్తుందని అడుగుతారండి. అంత బాగుంటుంది. అన్నీ కూడా ఇలాగ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇది మనము ఒత్తగానే తినేసేయచ్చండి, లేకపోతే మీకు నచ్చితే పెరుగుతో తినచ్చు, లేదంటే ఏదైనా పచ్చడితో కూడా తినచ్చండి. నేనైతే ఇవాళ టమాటా పచ్చడితో తింటున్నానండి. అమోఘంగా ఉంటుంది టేస్ట్ అయితే. చేయడం చాలా ఈజీ, చూసారు కదా. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి. ఎంత మంచి రెసిపీకి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.